ఉత్తరాంధ్రలో Jagan చేయబోయే టూర్లో ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకోబోతున్నాయట. అలాగే తెలుగుదేశం పార్టీకి షాకుల మీద షాకులు కూడా ఇవ్వబోతున్నారట Jagan. అంత వ్యూహాత్మకంగా పగడ్బందీగా వెళ్ళబోతున్నారు. ఒకటి, రోడ్ షోతో తన సత్తా చాటుకోవాలనుకుంటున్నారు. దాదాపు అరవై కిలోమీటర్ల మేర రోడ్ షో జరుగుతుంది అనేది ఓకే, దాన్ని ఏమైనా అడ్డుకుంటారా, దానికి అనుమతి లేదని చెప్పి ఆపుతారా ఏంటి అనేది ఆ రోజు చూడాలి. అలాగే స్టీల్ ప్లాంట్ కార్మికుల్ని, బల్క్ డ్రగ్ కంపెనీని వ్యతిరేకిస్తున్న మత్స్యకారుల్ని కలుపుకొని వెళ్ళాలనుకోవడం, అదే నేపథ్యంలో రాజకీయంగా కూడా ఒక ముగ్గురు వ్యక్తుల్ని టార్గెట్ చేయబోతున్నారు, దాంతో ఒక షాక్ ఇవ్వబోతున్నారు అనేది. ప్రధానంగా నర్సీపట్నంలో Jagan టూర్ రాజకీయంగా ఏ రకమైన చర్చకు తావిస్తోంది అనేది ఆసక్తి. ఎందుకు అంటే అక్కడ స్వయంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఉన్నారు, వైసీపీకి విపక్ష హోదా ఇవ్వమని చెప్తున్నారు. దాంతో అయ్యన్న విషయంలో వైసీపీ అధినేత ఏం కామెంట్స్ చేస్తారు అనేది ఒక చర్చ అయితే మొదలైంది. అలాగే పాయకరావుపేట హోంమంత్రి నియోజకవర్గం, సో దాంతో వంగలపూడి అనితను కూడా ఈ సందర్భంగా టార్గెట్ చేయబోతున్నారు అని చెప్తున్నారు. ప్రధానంగా ఏపీ టీడీపీ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు నియోజకవర్గంలో స్టీల్ ప్లాంట్ ఉంది. దాంతో ఆయన్ను ఏ విధంగా టార్గెట్ చేస్తారు అనేది, అంటే వీళ్ళ ముగ్గురు ఇక్కడ నర్సీపట్నంలో మెడికల్ కాలేజీకి సంబంధించి అయ్యన్న పాత్రుడు నియోజకవర్గం, అలాగే పాయకరావుపేట సంబంధించి ఆ బల్క్ డ్రగ్ కంపెనీ ఏదైతే ఉందో దానికి సంబంధించి హోంమంత్రి గారి నియోజకవర్గం, అలాగే పల్లా శ్రీనివాసరావు గారి నియోజకవర్గం గాజువాక, అది కూడా స్టీల్ ప్లాంట్ వ్యవహారం. ఇక్కడ స్టీల్ ప్లాంట్ కార్మికులతోనూ చర్చిస్తున్నారు ఆల్రెడీ స్టీల్ ప్లాంట్ వ్యవహారం, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి, అలాగే బల్క్ డ్రగ్కి సంబంధించి మత్స్యకార వర్గాలతోనూ చర్చిస్తున్నారు, అలాగే మెడికల్ కాలేజీకి సంబంధించి నేరుగా నిరసన దీక్ష కూడా చేయబోతున్నారు. అంటే ఇక్కడ ఈ ముగ్గురు నాయకుల్ని కూడా టార్గెట్ చేయబోతున్నారు. ఈ ముగ్గురు నాయకులకి సంబంధించి అలాగే ఆ ప్రాంతంలోని ఆ సమస్యలకు సంబంధించి Jagan ఒక బలమైన వాణి అయితే అక్కడి నుంచి వినిపించబోతున్నారు. ఇది ఖచ్చితంగా ఆ ముగ్గురు నాయకులకి షాక్ ఇచ్చే అంశమే అంటున్నారు ఆ పార్టీ నాయకులు.